ప్రసాదాలు తినరా సార్ మొత్తమే?
తింటం కాదు, చిటికిన వేలుతో కూడా ముట్టుకోను.
నేను ఇస్తే లడ్డూలు తిన్నారు కొంతమంది.
మీరు లడ్డు ఎత్తారేమో, లడ్డు పంచాయతీ.
ఒక క్రిస్టియన్గా బైబిల్ మాత్రమే చదవాలి, మీరు ఈ గ్రంథాలు కూడా చదువుతున్నారు కదా, దేవుడు ఏమన్నారా మిమ్మల్ని? కర్నూలు దగ్గర బస్సు యాక్సిడెంట్ అయింది, దేవుడు ఆపపోయిండు అక్కడ,
అవును, మీకు ప్రమాదాలు జరుగుతుంటే ఆపుతానని కానీ ఎక్కడా చెప్పలా.
మరి సావని అని చూసిండా? యేసుక్రీస్తు చాలాసార్లు భూమి మీదకి వచ్చినాక దేవుడు నన్ను రక్షించు, తండ్రి నన్ను రక్షించు అన్నాడు. ఎందుకు? యేసుక్రీస్తుకు అన్ని బలాలు ఉంటాయి కదా, ఎందుకు ఆ సిలువకి ఎందుకు పడ్డాడు అంటారు?
ఉంటాయి.
నేను యేసు కుమారుడను అని చెప్పినందుకే యేసుకు సిలువ వేసిరు అన్నాడు.
దేవుని కుమారుని అని చెప్తాడు.
అంటే దేవుడు ఇంకొక ఆయన ఉన్నాడు అన్నట్టే కదా. డబ్బులు తీయడానికి పోతే డబ్బులు లేకపోతే ఏటీఎంలో మొక్కుకోగానే అయ్యా యేసు ప్రభు అని మొక్కుకోగానే ఆమె దాంట్లో లక్ష రూపాయలు పడ్డాయి అని చెప్పేసి
జరుగుతాయండి డబ్బుల విషయంలో అంటే మనకు తెలియకుండా దేవుని సహాయం చేస్తాడు.
క్రెడిటెడ్ బై యేసుక్రీస్తు అని పడుతుంది.
గ్రంథాలు చదివినంత మాత్రాన దేవుడు ఏమంటాడు? దేవుడు ఏమి అనడు.
దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం తినరు, దేవుడికి పూజించింది మీరు తీసుకోరు, విగ్రహారాధన చేయరు, విగ్రహారాధన చేసేటోళ్ళను వ్యతిరేకిస్తారు.
తినము. అవును.
ఇన్ని చేసేటోళ్ళు అసలు విగ్రహారాధనను దేవుళ్ళను నమ్మేటటువంటి హిందువులకు సంబంధించినటువంటి గ్రంథాలు ఎందుకు చదువుతున్నారు అని అడిగితే
ఫస్ట్ చెప్పాలంటే కరుణాకర్ సుగ్గున ఆడ ఉన్నది ఒకటే, దాన్ని వక్రీకరించి చెప్పడం అనేది స్టార్ట్ చేశాడు.
మా దాంట్లో బూతుంది, మీ దాంట్లో బూతుంది అంటారు, అంతేనా?
మా దాంట్లో బూతుందని నేను చెప్పటల్లా, మాది పరిశుద్ధం అని చెబుతున్నాం మేము.
ఒక తండ్రితోటి కూతుళ్ళు,
వెళ్ళకూడదు, అది దేవుడు చెప్పాలా అలా చేయమని.
కానీ దేవుడి పుస్తకం పవిత్ర, ఇది పవిత్ర గ్రంథం కదా, దీంట్లో ఎందుకు రాసిర్రు అది?
దేవుడు చేయొద్దు అన్నాడు. అవును, పవిత్ర గ్రంథమే.
అంటే తండ్రితోటి కూతుళ్ళు పోవడం బూతు కాదంటారా?
భూతాన్ని దేన్ని అంటాం మనం? ఇప్పుడు ఆ ఛానల్స్ అన్ని బూత్ ఛానల్స్ అవుతాయా చెప్పండి?
ఇవి మీడియా ఛానళ్ళు, ఇది మతం కాదు, ఇది గ్రంథం కాదు. మీడియా అని అంటే జరిగింది జరిగినట్టుగా ఏం జరుగుతుందని అన్నది ప్రజలకు చేరవేసేటిది మీడియా. బైబిల్ ఒక మీడియానా?
ఈ కాలం ముందున్నటువంటి మీకు బుద్ధి కలుగుటకై దేవుడు ఆయన్ని రాయించాడు అన్నాడు.
మీరు పాస్టరా? కొంతమంది పాస్టర్లు కేవలం దశమ భాగాలు పెంచుకోవడం కోసం వాళ్ళ ఆక్యుపెన్సీ పెంచుకుంటారట, నిజమేనా?
మీరు చెప్పేంత అబద్ధం అండి.
కావాలని చెప్పేసి నాతో ఓపెన్ ఒక పాస్టరు నీకు దేవుడు పుడతాడని చెప్పేసి ఒక అమ్మాయిని శారీరకంగా కలిసి గర్భవతిని చేసిన తర్వాత ఆమెను ఇబ్బంది పెట్టడం చేసి,
ఎవరు స్త్రీలు పొడిగి పెట్టి వాళ్ళని పాడు చేస్తుంటారు పాస్టర్లు, వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారని లేనిపోయిన అబద్ధాలు చెప్పటం, దాన్ని నేను ఒప్పుకుంటాను. నేను
మీరు పాస్టర్ అమ్మ తేజ అని చెప్పేసి పేరు విన్నరా?
విన్నాను విన్నాను విన్నాను.
విన్నరా? విన్నరు కదా. మళ్ళీ దాని తర్వాత ఆయన ఆమ్ బూమ్ బుష్ అని అని చెప్పేసి ఇట్లా అంటాడు. అన్న తర్వాత నాకు దేవుడు చెప్పిండు
ఇంకొకటి కూడా ప్రభువు నాతో చెప్పాడు, నీ గర్భసంచి.
నిజమయ్య గారు లేదు.
నీకు ప్రెగ్నెన్సీ అవుతుంది అని అంటాడు. స్వచ్ఛమైన కుమారుడు పుడతాడు, పరిశుద్ధుడైన కుమారుడు పుడతాడు అని అంటాడు. ఏందండి పెంట చెప్పండి?
నాకు తెలియదు దాని గురించి.
Flashback.
Pastor అమ్మ తేజ అని చెప్పేసి పేరు విన్నరా?
విన్నాను విన్నాను విన్నాను.
విన్నరా? విన్నరు కదా. తెలియని వ్యక్తి పేరు చెప్పడము, ఆ వ్యక్తి ఎందుకు వచ్చిండో లేకపోతే ఆయనకు ఉన్నటువంటి రోగం ఏందో అది చెప్పడము, దాన్ని స్వస్థపరచడము, ఇదంతా ఒక పాస్టర్కు సాధ్యమవుతుందా? ఓపెన్గా చెప్పండి, అవుతుందా కాదా?
స్వస్థపరచడు అనేది మాత్రం తప్పు. అది
ఏ ఒక్క హిందువు కూడా క్రిస్టియన్స్ దగ్గరికి వచ్చి మీరు మా మతంలో చేరండి అని చెప్పేసి కరపత్రం పంచి ఈ క్రిస్టియానిటీ నుంచి హిందూ మతంలోకి చేరిన వాళ్ళు ఉన్నారా?
వీళ్ళు క్రిస్టియానిటీ గురించి ఎక్కడ ప్రచారం చేస్తే మా హిందూ మతం ఎక్కడ దెబ్బతింటుందని మీరు భయపడుతున్నారు. మీకు భయం ఎందుకు? మీ దాంట్లో సత్యం ఉన్నప్పుడు
మీకు బ్రదర్ సతీష్ ఐడియా ఉందా? బ్రదర్ సతీష్
వెళ్దారండి చర్చి సతీష్ గారి దగ్గరికైనా వెళ్దాం, మీ ఇష్టం.
అక్కడ కుర్చీకో రేటు ఉంటుందట, కుర్చీకో రేటు ఉంటుందట, ఆడ కుర్చీకో రేటు ఉంటుంది, ఆడ కూర్చోవాలి అంటే బిర్రిగా కాగానే తెలియదంటే ఎట్లా అండి, నాకు అర్థం కాదు.
ఎవరైనా సరే ఏం జరిగింది చెబుతాను. కూర్చి అవునా తెలియదు నాకు. అంటే ఆయనతో ఫోటో దిగితే ఐదు వేలు అడుగుతాడు, ఆయనతో కలిసి భోజనం చేస్తే యాభై వేలు ఏంటి లక్ష ఏంటి అని చెప్పి అడుగుతుండే. అది
ప్రవీణ్ పగడాల విలువలను చచ్చిపోయినా ట్రైన్.
ప్రవీణ్ పగడాల గారు ఎలాగ చనిపోయాడో ఆయన్ని హత్య చేశారు.
మీ అనుమానం ఎవరి మీద ఉంది?
నా అనుమానం ఎవరి మీద ఉంటుంది?
యేసుక్రీస్తు ఎప్పుడు వచ్చిండు భూమి మీదకి?
యేసుక్రీస్తు నరావతారం ధరించి, అంటే ఒక మనిషి రూపంలో వచ్చి.
రాజుల రాజు పుట్టాడండి, ప్రభుల ప్రభువు పుట్టాడండి.
రెండు వేల సంవత్సరాల క్రితం మనుషులు ఉన్నారా?
ఎందుకు లేరు, ఉన్నారుగా, పాత నిబంధన కాలంలో ఉన్నారు.
ఉన్నారా? అప్పుడు దేవుడు ఎవరు?
రెండు దూతల్ని పంపించి వంట చేయించేశాడు. మేము ఇద్దరం కబుర్లు చెప్పుకున్నాం. నిజంగా జరిగాయి. ఒక రోజు ఈయన వెళ్ళిపోయారు, నా వంట అవ్వలేదు, భుజమే చేసాడు వచ్చి, అమ్మ మీ ఆయన వెళ్ళిపోయాడుగా, పిల్లలు వెళ్ళిపోయారుగా, మాట్లాడుకుందాం అన్నాడు. అలవాటు చేశాక ఉండు ప్రభా ఇవాళ వంట అవ్వలేదు.
అవన్నీ అతిశయంగా మరీ టూ మచ్గా ఉన్నాయి.
వీళ్ళు క్రిస్టియన్స్ కదండి చెప్పేది కూడా.
అది
అండ్ కొన్ని అంటే హిందుత్వకు సంబంధించినటువంటి పాటల్ని కాపీ చేస్తూ క్రైస్తవంలో పాడుతుంటారు కదా.
అసలు క్రైస్తవంలో ఉన్నటువంటి సింగర్స్, క్రైస్తవంలో ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్స్, క్రైస్తవంలో ఉన్నటువంటి సాహిత్యం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు.
శ్రీకన్యకామరియజం భజయే సురాజం.
ఈ మతపరమైనటువంటి చర్చలు ఎందుకు వచ్చినాయండి?
దీంట్లో రాజకీయ పార్టీలు కూడా మిళితమయ్యాను. పార్టీ పేరు నేను చెప్పను కానీ అందరికీ తెలుసు, అది మీకు తెలుసు, చూసేవాళ్ళు అందరికీ తెలుసు.
ఏ పార్టీ?
శివశక్తి అనే సంస్థని బార్ అండ్ రెస్టారెంట్ చేశారు.